ఓకే, విదేశ్ ఇట్రా తమ్ముడు, ఇట్రా. ఏంటి బా, ఏంటి చెప్పు, నువ్వేం చదువుకున్నావు?
Tenth class sir. Tenth class అండి.
Tenth class చదువుతున్నావా? ఎట్లా ఏమా ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అయిపోయింది సార్, అయిపోయింది సార్. ఇప్పుడు ఖాళీ సార్, ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను, ఇంట్లో ఇంట్లో కూర్చుంటున్నాను సార్.
ఎందుకు స్కూల్కి పోవడం లేదు? ఇంటర్
టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వెళ్ళలేదు సార్.
ఇంటర్మీడియట్కి ఎందుకు పోలేదు?
అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్.
ఏమా చదువుకోవాలి కదా, పట్టుదల కూడా ఉండాలి నీకు.
ఇంకా ఓ పరీక్ష ఉంది సార్.
ఇప్పుడు ఎట్లయింది ఇది?
కొత్త కాలనీ జగ్రెడ్డి గారి కాలనీలో మెయిన్ వైర్లు తగిలినాయి సార్. అంటే వేరే వాళ్ళ బిల్డింగు సెంటరింగ్ రేకులు వేస్తున్నారు సార్. కిందకి వేసుకోవాలి సార్ ఆడు రేకుల షెడ్డు. మూరకత్తంగా బిల్డింగ్ కింద లేపాడు సార్ ఆడు. మా బిల్డింగ్ మీద మేకలు అడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్. కరెక్ట్గా ఫోన్ వచ్చింది సార్. ఎత్తి మాట్లాడుతుంటే సప్పమని లాగేసుకుంది సార్ మెయిన్ లైన్. ఇదిగోండి సార్, ఇదంతా ఇది.
చాలా బ్యాడ్. సరే, ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుందా నీకు?
వస్తుంది సార్.
ఆరు వేలు వస్తాను. ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి?
నాకు బై ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు మా బ్యాటరీ బండి సార్, నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇస్తే sir.
ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి, ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి. సో that నేను ఈవీ స్కూటర్ కొనిమ్మంటాను, నువ్వే ఛార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు, నేను చేయమంటాను.
Yes yes sir.
నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో.
Yes sir.
నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మున ఇంట్లో కూర్చోవద్దు.
Yes sir.
నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి, చదువుకో, జీవితంలో పైకి రావాలి.
Yes yes sir.
భగవంతుడు ఏదో మనకి వచ్చింది, ఓసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి, జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి.
Yes yes వస్తాను సార్,
వస్తావా? నాకు నమ్మకమేనా? నాకు మాట ఇస్తావా?
మాట ఇస్తున్నాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ కావాలి, బాగా చదువుకోవాలి, నువ్వు పైకి రావాలి.
Yes
నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా, సరేనా?
yes sir.
ఓకే.